చక్కెర.
Hi friends, welcome back to my channel Sunny Nani. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్. మైసూర్ పాక్ ఎలా చేయాలనో మా పెద్ద ఆడబిడ్డ చెప్తాది. ఒకసారి చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఏం కావాల్సిందమ్మా మైసూర్ పాక్కి?
చక్కెర.
ఎంత ఎంత?
చక్కెర ఇది రెండు అయితే చక్కెర, ఇది శనగపిండి ఒకటి, నూనె ఒక మనకు తగినంత ఎంత. ఇంకా ఈ బాలలో చక్కెర పోసుకోవాలా, ఈ బాలలో నూనె వేసుకోవాలా. వేసి చక్కెర రెండు పోసినాక మునిగంత నీళ్ళు పోయాలి. పోసి పాకం అప్పుడు బాగా తీగ పాకం, ఇంకా తీగ పాకం వచ్చినాక శనగపిండి దీంట్లో పోయాల పాకంలో.
చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్.
పోసిన చక్కెర మునిగేంత వరకు.
ఎంత పోసినావు చక్కెర?
పడి.
పడి చక్కెరకు.
దీంతో అరపడి ఇది. దీని నిండా రెండు పోసిన. ఇంకా దీంతో నీళ్ళు చెంబు నిండా దీంట్లో వేసిన. ఇంకా ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి మనం.
పెట్టు. కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి మీద చేస్తే బాగా వచ్చాయా?
బాయ్ బాయ్. కొంచెం ఉన్నది.
ఆ పొయ్యి మీద అది ఎందుకు?
ఇది నూనె పెట్టుకోవాల.
ఆహా.
ఇది చక్కెర.
చక్కెర.
ఇట్లా కట్టెల పొయ్యి మీద వేసుకుంటే మైసూర్ పాకు నీట్గా వస్తుంది.
అంటే జరుగు.
నూనె ఎంత పోసుకోవాలా?
కేజీ మీద ఉంటుంది.
ఒక కేజీ.
కేజీ నూనెనా?
ఇట్లా కలుపుకుంటా, ఈ మంట తగులుతుంది, ఇట్లా కలపాలి. ఇట్లా కలుపుతుంటే అడుగంటదు, చక్కెర అంతా కరిగిపోతుంది.
కట్టెల పొయ్యి మీదనే ఎందుకు చేస్తున్నావు?
కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ వస్తుంది మైసూర్ పాక్ బాగా. గ్యాస్ పొయ్యి మీద చేసుకుంటే బాగుండదు.
టేస్ట్ వస్తుంది.
మనం ఈ కట్టెల పొయ్యి మీద ఏమవుతుందంటే టేస్ట్ వస్తుంది, బాగా కుదురు, బాగుంటుంది. ఇట్లా ఇట్లా అనకాల.
చక్కెర కరిగిపోయేలాగా.
చక్కెర కరిగిపోయేంత వరకు ఇట్లా అనాలి. లేకపోతే కనుక అడుగున కరుచుకుంటుంది చక్కెర. ఇంకా ఇక్కడ నూనె కాగుతుండాల. ఇక్కడ మంట పెట్టుకుని నూనె ఇక్కడ కాంచుతుండాల. ఇది ఇక్కడ పాకం కావాల.
అప్పుడు ఇంకా మనం పడి చక్కెరకు అరపడి పిండి పడుతుంది, కేజీ ఆయిల్ పడుతుంది.
చెప్పు.
ఇంకా మనం దీంట్లో
శనగపిండి ఎంత పడుతుంది?
అరపడి.
అరపడి.
పడి చక్కెర అయితే అరపడి పిండి. కేజీ నూనె కొంచెం తక్కువ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి బాగుంటుంది, టేస్ట్గా వస్తుంది. మనం కొనేది బాగుండదు కదా గట్టిగా. మనం ఎంత బాగా చేసుకుంటే అంత నీట్గా ఉంటుంది తినడానికి. కొనుక్కుంటే రాదు అది, మనం కొనేది ఏం బాగుంటుంది. అందుకే ఇట్లా మనం పల్లెటూరు కాబట్టి ఇట్లాంటివి ఎప్పుడు ఇంట్లో కొనకుండా ఇంట్లో చేసి, పిల్లలు ఉండారు కదా, స్కూల్కి పోయేటప్పుడు క్యారియర్ తీసుకుని పోతారు అక్కడ. ఇక కొంటే ఎక్కువ రేటు కదా, సులభం అవుతుంది మనం ఇట్లా చేసుకోవాలంటే.
అవునులే. దగ్గర పడిందా పాకం?
ఇంకా కాలేదు, ఇంకా ఉండాలి. అంతా కరిగినాక ఇట్లా నురుగు వస్తుంది, పాకం దగ్గర పడుతుంది అని అర్థం. టైంలో ఈ నురుగంతా వస్తుంది. ఇట్లా బాగా జల్లి పట్టుకుని, జల్లి పట్టినాం కదా, పిండి పట్టించుకొచ్చుకుని ఇట్లా పిండి కొలత పెట్టుకోవాలి.
అరపడే అది.
ఇది అరపడి పిండి. పిండి దాంట్లో నూనె వేసుకొని ఇట్లా కొద్దిగా కలుపుకోవాలి. నూనె.
ఉంటలు కట్టకుండా నూనె వేసుకొని, ఎంత కొద్దిగా అంటే?
కొంచెం
కొద్దిగా. దాల్తో మళ్ళీ తెచ్చినారా?
కేవలం ఆ నూనె వేసేది గడ్డలు కట్టకుండా మాత్రమే.
పాకము అయ్యే టయానికి కొంచెం మంట తగ్గించుకోవాలి. మంట తగ్గించుకున్నాక ముదురు పాకం కాకుండా మనం చూసుకోవాలి. ఇట్లా చూసి ఇంకా తీగ పాకం అనేది ఇట్లా తీగ పాకం అనేది తీగ ఇప్పుడు కుదురుతుంది అన్నమాట. ఇట్లా అన్నాక తెగకుండా ఉంటుంది. అప్పుడు కొంచెం వేడి తగ్గితే అని మనకు పాకం అనేది తెలుస్తుంది. ఇప్పుడు తెగుతుంది, ఇంకా కొద్దిసేపు ఉన్నాక అవుతుంది అనమాట.
ఓకే.
ఇట్లా అంటే
కొంచెం కొంచెం వచ్చింది, పాకం అయింది.
ఇట్లా కొద్దిగా పాకం అవుతుంది. అట్లా. మన పాకం అయ్యేటప్పటికి వెళ్ళలే. ఇట్లా నెయ్యి కరగబెడతాం చూడు మనం, ఆ మాదిరిగా ఇట్లా అంతా సన్న సన్న బుడగలు వస్తుంటాయి. ఇప్పటికి అవుతుందని అర్థం అర్థం.
అట్లా వచ్చాయి.
ఇట్లా అదా. తీగ. ఇప్పుడు అవుతుంది. మనం పాకం కనకాలంటే.
పాకం అయిందా?
అదే తీగ.
తీగ పాకం.
తీగ. అంటే తీగ. అదే ఉంది కదా.
అవును.
ఇప్పుడు వేసుకోవచ్చా పిండి?
ఇప్పుడు వేసుకోవచ్చు.
చిక్ చిక్.
ఇప్పుడు ఇట్లా
ఇదే పిండి.
ఇట్లాగా కొంచెం అప్పుడు నూనె వేసి కలిపింటాం కదా, ఇటు వేసుకొని అంత
గడ్డ గడ్డకుండా ఫాస్ట్ కలపాలి.
ఇట్లా కలపాలంతా.
ఉంటలు రాకుండా.
ఉంట రాకుండా ఇట్లా కలుపుకోవాలి. మంట ఇప్పుడు వేసుకో పెట్టచ్చు.
ఎక్కువ పెట్టుకోవాలా మంట?
ఒక రకంగా.
అడుగంటకుండానా?
అడుగంటకుండా.
అవును.
ఒకటి గంట చేయాలి పాప. ఇట్లా ఉంటలు అయింటాయి, ఇట్లా కలుపుతుంటేనే పోతుంటాది ఉంటలు.
ఉంటలు కట్టకుండా కలుపుతానే ఉండాలనా?
ఉంటలు కలుపుతూనే ఉండాల.
గట్టి పడుతుంది ఇంకా.
నూనె వేస్తాము ఇప్పుడు.
ఇప్పుడా? ఇంతమైన ఉన్నప్పుడే నూనె వేయాలా?
నూనె వేయాలి ఇట్లా.
ఆ పక్క ఆల్రెడీ కాగిన నూనెనే కదా అది?
కాగిన.
కాంచిన నూనె 1 కేజీ.
కాంచిన నూనె 1 కేజీ ఉంటుంది. ఇంకా ఇట్లా పెట్టుకొని ఉడుకుతుంటే వేస్తుండాలి నూనె.
ఇట్లా అది పొంగులాగానా బుడగలు బుడగలు వచ్చింటే అది కాగినట్ట?
ఇది ఇంకా కాలే అనమాట.
ఇంకా కాలేదా?
అంతే. ఇక్కడ పక్కన నూనె పెట్టుకుంటాం కదా, అట్లా నూనె వేయాలి. అట్లా వేస్తే అదంతా ఉడుకుతుంది అనమాట. అదే అప్పటికి బుడగలు ఏమన్నా అంటే పోతుంటాయి.
పోతుంటాయా?
ఇట్లా పోయాల. అప్పుడు శనగపిండి దీంట్లో నూనెలో ఉడుకుతుంది బాగా ఎర్రగా.
ఉడుకుతుందా ఇట్లా?
అట్లా.
ఉడుకుతున్నట్టుంది, పైకి తేలుతుంది.
అదట బురుగు బురుగునాయి. ఇట్లా బాగా ఇది ఇంకా దీంట్లోనే ఉంటుంది మనం అట్లా.
అదే అరపండు పిండి గోళానికి అయింది. కొంచెం కొద్దిగా.
ఇప్పుడు ఆయిల్ అంతా పోసేసావా? కేజీ నూనె.
కేజీ నూనె పడుతుంది దీంట్లో. అంటే ఇంకా బాగా మెత్తగా బాగుంటుంది తిననీకే. మంచి నూనె వేసుకోవాలా. పామ్ ఆయిల్ అట్లా వేసుకోకూడదు. మైసూర్ పాకు ఇప్పుడు ఇది ఇప్పుడు వచ్చింది చూడు.
ఇట్లా దగ్గర పడిందా?
దగ్గర పడింది. ఇంకా కొద్దిసేపు ఉంటే అవుతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా.
అడుగంటకుండా. సన్న మంట మీద. పూర్తిగా అయిపోయిందా ఇది?
ఇంకా కొద్దిగా ఉంటే అవుతుంది. ఇంకా ఇప్పుడు అయింది చూడమ్మా. ఇట్లా ఇట్లా మైసూర్ పాకు ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు తీసి కింద అది టైల్స్ అది ఉంటుంది కదా, టైల్, దాని మీద వేసుకుంటే దాంట్లో వేసుకోవాలి. ఇట్లా బాగా పొంగినట్టు అవుతుంది చూడు. ఇట్లా వేసినప్పుడు ఇంకా కొద్దిసేపు ఉండి కట్ చేస్తా.
మనకి ఇష్టం వచ్చినట్టుగా
ఇట్లా కట్ చేయాలి. ఇట్లా కట్ చేసుకుంటే బాగా మనం లావు కావాలంటే లావుగా.
మైసూర్ పాక్ షేప్.
ఇట్లా దీంట్లో అదట అట్లా తీసేస్తాను అన్నీ.
మైసూర్ పాక్.
ఇట్లా సింపుల్గా. అదే బావ ఏమంటారు, ఎంత మెత్తగా ఉందో ఇది. దీంట్లో ఇంకా ఏమంటే ఈరోజు నెయ్యి లేక నెయ్యి వేయలే. ఇంకా అంత టేస్ట్ ఉంటుంది కూడా. నోట్లో వేసుకుంటే ఇంకా మెత్తగా కరిగిపోయేటట్టు ఉంటుంది. సూపర్. నచ్చినట్టుంటే
సబ్స్క్రైబ్
చేసుకోండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి. ఇట్లా చేసుకోవాలి చూడండి. ఒక లైక్ కొట్టండి. ఇంతే చూడండి మా ఇట్లా మైసూర్ పాకు. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా మళ్ళా కొన్ని కొన్ని వీడియోలు నేను పెడతాను.
బాయ్.
Bye bye.